హాయ్ అందరికీ, welcome back to my channel. ఇది ఏంటంటే ఇది వచ్చేసి బ్రోకలీ అంట. నేను రీసెంట్గా మార్కెట్కి వెళ్ళినప్పుడు చూసిన అనమాట. సో చూస్తే అక్కడ తీసుకొచ్చిన, మా హెల్త్కి చాలా మంచిది అని అంటే, సో ఇక జాష్ కోసం తీసుకొద్దామని చెప్పేసి తీసుకొచ్చిన. కాకపోతే ఇది మరీ గ్రీన్ గ్రీన్గా లేదు, కొంచెం పండిపోయింది అనమాట. సో అయినా సరే అని చెప్పేసి నేనైతే తీసుకొచ్చిన. తీసుకొచ్చి ఇది నీట్గా వాష్ చేసి కట్ చేసుకున్నా. కట్ చేసుకొని కొద్దిగా హాట్ వాటర్ పోసి ఒక 2 మినిట్స్ అలా ఉడకబెట్టిన అనమాట. ఉడకబెట్టేసి ఆ వాటర్ అన్ని వంపేసిన. వంపేసుకొని ఇప్పుడు పోపు పెట్టేసుకుంటున్నాను అనమాట. ఆయిల్ పోసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకొని అందులోకి లైట్గా పసుపు వేసుకొని ఈ బ్రోకలీ ఉడకబెట్టుకున్న ఈ బ్రోకలీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నాను అనమాట. నేను ఇది యూట్యూబ్లోనే చూసి వండుతున్నా. నేనైతే ఫస్ట్ టైం వండడం కానీ తేవడం కానీ చూడడం కూడా. సో సేమ్ మన కాలీఫ్లవర్ కర్రీలానే చేసిన అనమాట. జస్ట్ ఉప్పు కారం వేసేసి ఇలా ఫ్రై చేసిన. అది మొత్తం ఆయిల్లో ఫ్రై అయినాక కొద్దిగా లైట్ ఉప్పు కారం వేసుకొని ఉంటే కొద్దిగా కొత్తిమీర వేసుకొని దించేసుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. జాష్ కూడా చాలా ఇష్టంగా తిన్నాడు అనమాట. నార్మల్గా ఏ కర్రీ చేసినా సతాయిస్తాడు, కాకపోతే ఈ కర్రీని కొంచెం ఇష్టంగానే తిన్నాడు. జస్ట్ ఇది ఉడకబెట్టేసుకొని కూడా తినొచ్చంట. కాకపోతే నేనైతే ఇలా సింపుల్గా చేసేసి పిల్లల కోసం పెట్టిన. మీకు కావాలంటే మీరు ఎలానన్నా ట్రై చేయొచ్చు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ రెసిపీని మీరు ఖచ్చితంగా వీక్లీ వన్స్ అయినా తినాలి.